శివంపేటలో బగల శక్తి దర్శించుకున్న ఎంపీ అభ్యర్థి నేల మధును అనంతరం మాజీ సర్పంచ్ నవీన్ గుప్తా తన ఇంట్లో సత్కరించారు ఆ తర్వాత మధు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వంద రోజులలో ఆరు గ్యారెంటీలు నిర్వహించి అందులో ఐదు గ్యారంటీలు నెరవేర్చారు అన్నారు రేపు ఎంపీగా నేను గెలిచిన తర్వాత మెదక్ నియోజకవర్గం ప్రతి కాన్సల్టెన్సీలో ఒకరోజు అక్కడే ఉండి ఎక్కడ సంస్థలు అక్కడనే ఎమ్మెల్యే తో మరియు గ్రామాలకు సంబంధించిన జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచులను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో సమస్యలు పరిష్కరిస్తామన్నారు ఎస్సీసీ ప్రెసిడెంట్ ఆంజనేయ గౌడ అన్న అదేవిధంగా లక్ష్మీ రవీందర్ రెడ్డి గారు నవీన్ గారు శివంపేట శివంపేట శ్రీనివాస్ గౌడ్ గారు అదేవిధంగా సుహాసినే అత్త గారు సుదర్శన్ అన్న గారు సర్పంచులు ఎంపీటీసీలు కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు ఎస్సీసీల్ బీసీసీఎల్ యువజన కాంగ్రెస్ అదేవిధంగా మైనార్టీ సెల్ మహిళా కాంగ్రెస్ అందరం కూడా ఈరోజు హనుమాన్ జయంతి పురస్కరించుకొని చాకర్మేట్లో హనుమాన్ దర్శనం చేసుకున్నాం అట్లనే దర్శనం హనుమాన్ దర్శనం అయిపోయాక బగలాముఖి అమ్మవారు కూడా దర్శనం చేసుకున్నాం ఆంజనేయుడు అమ్మవారు కూడా ధర్మం వైపు నిలబడతారు ఆ ధర్మానికి ఉంటుంది ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు వంద రోజులలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వంద రోజులలో ఎట్లయితే ఆరు గ్యారెంటీలు నెరవేర్చి అందులో ఐదు గ్యారంటీలు రేవంతన నాయకత్వంలో చేస్తున్నామో రేపు కూడా పార్లమెంట్లో నీలమ్మదు గెలిచిన తర్వాత కూడా ప్రతి కాన్సెన్సీలో కూడా అందుబాటులో ఉండి అక్కడనే ఉండే ఒక వారంలో ఒక రోజు ఉండి అక్కడ మా ఇన్ఛార్జ్లను మా సర్పంచ్లను మా జెడ్పీటీసీలను కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను అందరూ పెట్టుకొని కూడా కాన్సెన్సీలో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అక్కడికి అక్కడనే పరిష్కారం చేస్తామని చెప్పి తెలియస్తున్నాం ముఖ్యంగా ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువ ఉంటారు కాబట్టి రైతులకు సోదరులారా గుర్తుంచుకోండి ఆరు గ్యారెంటీలలో ఏడుపాయల దుర్గమ్మ మీద ఒట్టేసి చెప్పిండు రేవంత్ అన్న ఆగస్టు పదిహేను తారీఖు రోజు రైతులకు అందరికీ కూడా రుణమాఫీ చేస్తామని చెప్తారు ప్రతి ఒక్కరు కూడా బూత్ వైజ్గా బూత్ వైజ్గా మన ప్రభుత్వం ఏం చేస్తుంది మన ప్రభుత్వం ఆరు గారెంటలలో ఎట్లయితే నిర్వహిస్తుందా మైలాగ్లకు కూడా చెప్పండి అక్కలకు చెల్లెళ్ళకు చెప్పండి ఆర్టీసీ ప్రయాణం చేసేటప్పుడు మన అమ్మగారింటికి పోయినా మనము స్కూల్కి పోయినా కాలేజీకి పోయినా కూడా ఆడపిల్లలకు ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నా లేదా అదేవిధంగా జీరో కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు గ్యాస్ సబ్సిడీ ఆరోగ్య బీమా ముఖ్యంగా విలువ ఆత్మగౌరవం ఎందుకంటే మీరు చూడవచ్చు కార్పొరేషన్లు కూడా ఈరోజు పదహారు కార్పొరేషన్లు రెడ్డి కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ మున్నూరు కాపు యాదవ అదే అదేవిధంగా ముద్రాజ్ కార్పొరేషన్ ఇట్లా అన్ని కార్పొరేషన్లు అందరినీ కూడా సమానతం చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇలా కుల మత భేదాలు లేకుండా చూసుకునేటి సమానతం చూసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని దీవించి ఈ ముఖ్యంగా ఈ గడ్డ నుంచి ఇంద్రమ్మ తల్లి ఇందిరమ్మ తల్లి ప్రధానమంత్రి అయ్యి ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసి గ్రామాలలో కూడా అసైన్మెంట్ ల్యాండ్లు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఈ ప్రాంతంలో ఐఐటి తీసుకొచ్చి బీడీఎల్ కంపెనీ అదేవిధంగా విహెచ్ఎల్ ఎగ్రిసెట్ ఇలాంటివి చేసిన ఘనత కాంగ్రెస్ ఘనత కాబట్టి కాంగ్రెస్ ప్రజా పాలన ఉంది అందరూ ఒకసారి ఆలోచన చేసి పార్లమెంటుకు నీలమ్మధుని పంపిస్తే నీలమ్మధు ఎప్పుడు మీ అందుబాటులో ఉంటాడు ఇదే జిల్లాలో ఇక్కడనే పడాంచర్లో చిట్కులు గ్రామంలో ఎప్పుడు అందుబాటులో ఉంటా నేను కూడా మీ అందరి సమస్యలు మీరు నా దృష్టికి తీసుకొచ్చేటట్టు కూడా ప్రతి కాన్సిల్స్ ఇన్ఛార్జ్లో

భూ సమస్యల మీద కూడా మేము మేము ప్రభుత్వం కూడా చెప్పింది కదా ధరణి వల్ల చాలా ఇబ్బందులు జరుగుతుంది మేము కూడా ధర్నీని తీసేసిన తర్వాత కూడా గ్రామాలలో గ్రామ సభ